నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎన్నికల ముందు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున పోటీ నెలకొంది అసెంబ్లీ స్థానాల కోసం. దాంట్లో ప్రధానంగా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ అయిందో తెలంగాణలో, మౌత్ టాక్ పెరిగిందో అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున పోటీ పెరిగిందని చెప్పుకోవాలి నేతల మధ్య టికెట్ల కోసం. ఈ క్రమంలో ప్రధానంగా రేసులో ఎక్కువ శాతం కొంత చర్చ జరిగినటువంటి రెండు స్థానాలు ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే, ఒకటి తుంగతుర్తి, మరోవైపు సూర్యాపేట. సూర్యాపేట నియోజకవర్గం మరింత హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవాలి. మరోవైపు తుంగతుర్తిలో కొంత అద్దంకి దయాకర్ మొదటి నుంచి కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి లాయలిస్ట్ గా ఉన్నాడు. మరోవైపు పూర్తి స్థాయిలో ఆయన నియోజకవర్గం పైన కూడా కొంత ఫోకస్ చేసినప్పుడు కూడా కొంత అధిష్టానం మాటకు శిరోధార్యంగా నిలిచినటువంటి పరిస్థితి. మరోవైపు పటేల్ రమేష్ రెడ్డి కూడా కొంత సూర్యాపేటలో పటేల్ రమేష్ రెడ్డి వర్సెస్ దామోదర్ రెడ్డిగా పెద్ద ఎత్తున ఒక వార్ నడిచింది. పెద్ద ఎత్తున అధిష్టానం పెద్దలు డైరెక్ట్ గా దూతల రంగంలో దిగి పటేల్ రమేష్ రెడ్డిని సర్ది చెప్పి మరోసారి చివరి ఎన్నికలుగా దామోదర్ రెడ్డికి టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. దీంతో సూర్యాపేటలో పెద్ద ఎత్తున ఒక హాట్ టాపిక్ గా మారింది పటేల్ రమేష్ రెడ్డి వ్యవహారం. మరోవైపు ఆ కుటుంబం అంతా కూడా టికెట్ చేజారిపోయిన తర్వాత కన్నీళ్లు పెట్టుకున్నటువంటి ఉదంతం పెద్ద ఎత్తున తెలంగాణ సమాజాన్ని కూడా కొంత తమ వైపు తిప్పుకునేలా చేసింది. ఈ క్రమంలోనే స్పష్టంగా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ లేకుంటే దామోదర్ రెడ్డి కానీ అనేక మంది కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో స్పష్టంగా పటేల్ రమేష్ రెడ్డి సపోర్ట్ చేస్తూ కొంత ఎన్నికల్లో సహకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పటేల్ రమేష్ రెడ్డి సూర్యాపేటలో దాదాపుగా మూడు నుంచి నాలుగు సంవత్సరాలు మొదటి నుంచి కూడా కొంత పాదయాత్ర చేసుకుంటూ కొంత కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లినటువంటి నేపథ్యం. ఇవాళ ఖచ్చితంగా ఆయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావటం, మరోవైపు ఆయన రేవంత్ రెడ్డి స్నేహితుడు కావడంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టంగా ఆయనకు ఒక పదవి ఇచ్చేలా కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తోంది. మరీ ముఖ్యంగా ఆయన ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలు ఖచ్చితంగా ఇవాళ గుర్తించదగ్గవంటూ కూడా పార్టీలో బహిరంగ చర్చ జరుగుతుంది. మరోవైపు ఖచ్చితంగా టికెట్ కోల్పోయినటువంటి అద్దంకి దయాకర్కైనా లేదంటే కనుక స్పష్టంగా పటేల్ రమేష్ రెడ్డి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎటు తిరిగి న్యాయం చేయాలి అనేది కూడా రేవంత్ రెడ్డి ప్రధానంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఒక ఎమ్మెల్సీ స్థానం పటేల్ రమేష్ రెడ్డి కేటాయించే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది స్పష్టంగా గాంధీ భవన్ లో జరుగుతున్నటువంటి చర్చ. దీంతో ఎప్పుడైతే ఆయన కన్నీరు మున్నీరు అయిందో ఆ కుటుంబం అంతా మరోవైపు టికెట్ కోల్పోయి త్యాగం చేశారో ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట టికెట్ కోసం, మరోవైపు ఖచ్చితంగా సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలు అయినప్పటికీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో దాదాపు అత్యంతగా కొంత మెజార్టీ స్థానాలు గెలిచినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పటేల్ రమేష్ రెడ్డికి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, మరోవైపు స్పష్టంగా ఆయన స్నేహితుడు కావడంతో ఆయనకు ఒక ఎమ్మెల్సీ స్థానం కేటాయించాలని కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్ళిన తర్వాత లిస్టు ఫైనలైజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి స్నేహితుడుగా కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసినటువంటి సేవ గుర్తింపుగా ఖచ్చితంగా ఇవాళ పటేల్ రమేష్ రెడ్డికి ఎమ్మెల్సీ కాబోతున్నారనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు మండలిలో కూడా ఆయన అడుగు పెట్టబోతా ఉన్నాడు. ఈ క్రమంలోనే కొంత ఆయన ఆయన కుటుంబ సభ్యులు కూడా కొంత హర్షం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు పటేల్ రమేష్ రెడ్డి కూడా కొంత రేవంత్ రెడ్డితో నమ్ముకొని టీడీపీతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో పాటు టీడీపీ నుంచి కూడా కొంత కాంగ్రెస్ పార్టీలోకి ఆయన నమ్ముకొని కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు కాబట్టి మరోవైపు అనేక సార్లు కొంత ఇబ్బందులకు గురవుతూ మరోవైపు రెండు సార్లు టికెట్ త్యాగం చేసినటువంటి చరిత్ర కూడా పటేల్ రమేష్ రెడ్డికి ఉంది. కాబట్టి మరోసారి దామోదర్ రెడ్డికి చివరి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా ఈసారి టికెట్ త్యాగం చేసినటువంటి అంశం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ కానీ లేదంటే కనుక ఖచ్చితంగా ఒక మంచి పదవి ఇచ్చే రకంగా రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎమ్మెల్సీగా పటేల్ రమేష్ రెడ్డి త్వరలో కాబోతున్నారు. మరోవైపు అద్దంకి దయాకర్ కూడా కొంత క్యాబినెట్లోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయన్న చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద ఇక ఢిల్లీ టూర్ తర్వాత కొంత ఈ అంశాలపైన కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.